M B K news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. సూర్యాపేట జిల్లా అర్వపల్లి లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడు జయంతిని ఘనంగా జరుపుకున్నారు. Ambedkar arts and cultural association ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు bandela arvapally మండల కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అంబేద్కర్ విశ్వ మానవులకు ఆదర్శమని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్సిపిఐ తుంగతుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి ఈదుల వీర పాపయ్య, కాంగ్రెస్ నాయకులు కోలా కృష్ణమూర్తి, కోమారి మల్లయ్య, కోప్పోజు అశోక్, వనం రమేష్, భైరబోయిన మహారాజు, గుడిపల్లి మధుకర్ రెడ్డి, భైరబోయిన సైదులు, కుంకుడు బాలరవి తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా సామాజిక ఉద్యమకారులు, విధంగా పత్రికా సంఘ నాయకులు, దళిత బహుజన సంఘాల నాయకులు, మాలమహానాడు నాయకులు రామూర్తి గారు వచ్చి పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పద్మశాలి నాయకులు, నియోజకవర్గ ఇన్ఛార్జి వనం రమేష్ గారు వచ్చేసి పూలమాల వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులు చెరుకు అల్లయ్య గారు పూలమాల వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మేడపైన సోనర్సయ్య గారు పూలమాల వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు భైరవైన మహారాజు గారు పూలమాల వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మల్లయ్య గారు పూలమాల వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మర్సాపల్లి నరసింహ గారు, సోమశేఖర్ గారు పూలమాల వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా అదే డయన్ పోయిన సంవత్సరం ఉంటే తెచ్చిపెట్టాను నేను.
గుడిపల్లి మధుకర్ రెడ్డి గారు పూలమాల వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా సీతారాంపురం డీలర్ బందెల వెంకన్న గారు పూలమాల వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. బందెల మనోహర్ గారు వచ్చి పూలమాల వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మాచర్ల రవి గారు వచ్చి పూలమాల వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ముత్యాల బాలకృష్ణ గారు పూలమాల వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ముప్పై మూడవ జయంతి సందర్భంగా అర్వపల్లి మండల కేంద్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరూ ప్రత్యక్షంగా వచ్చి, స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళే స్వయంగా అంబేద్కర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి తెలిపేటందుకు మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి ఎవరే కానీ ప్రతి ఒక్కరూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఈరోజు మన దళిత వర్గాలకు, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఈరోజు పండుగ రోజు, అంబేద్కర్ గారి పుట్టినరోజు ఈరోజు మనకు పండుగ రోజు. అందరికి కూడా ఈ పండుగ రోజు మనం ఘనంగా జరుపుకొని మనకు ఆయన కృతజ్ఞత తెలియజేసి ఆయన శుభాకాంక్షలు తెలియజేసిన అవసరం మనందరిపై ఉందని సందర్భంగా తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ ఈ ఈ భారత రాజ్యాంగం రచించి భారత రాజ్యాంగం రచించి మన ప్రపంచ దేశంలో ఒక మేధావిగా ఒక మేధావిగా అమెరికాలో ఉన్నటువంటి కొలంబియా యూనివర్సిటీ, అమెరికాలో ఉన్నటువంటి కొలంబియా యూనివర్సిటీలో ఆనాడు ముబారక్ ఒబామా గారు ఆనాడు ఆ యూనివర్సిటీలో విగ్రహాన్ని ఏర్పాటు చేసి, చిత్రపట విగ్రహాన్ని ఏర్పాటు చేసి, కాంస్య విగ్రహం చేసి ఆనాడు దండలు వేసి ఆ అమెరికాలో మన అంబేద్కర్ గారి పేరు కలిసినందుకు ఆ దేశ దానికి ప్రపంచ దేశాలందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు మన మండల కేంద్రంలో అంబేద్కర్ గారి యొక్క జయంతిని మనం స్మరించుకుంటూ, మనం తలుసుకుంటూ మన బాగోగులను కా కాపాడుకునే బాధ్యత మనపై ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన అంబేద్కర్ గారు ఈ ఈ మన అరిస్టాటిల్ అనే వారు, అలెగ్జాండర్ అనే శిష్యుడు, నేను ప్రపంచ నేను విశ్వ విజేత విశ్వ విజేతను కాబట్టి నేను దేశ చేసి నేను ప్రపంచాన్ని గెలుస్తానని ఆనాడు అజాగ్ అలెగ్జాండర్ గారు రావడం జరిగింది. అప్పుడు ఆయన గురు అరిస్టాటిల్ గారు చెప్పడం జరిగింది, ఏమనంటే, అరే ఎక్కడ పోయినా కానీ నువ్వు ఇండియాకు పోకురా, ఇండియాకు పోతే నువ్వు మాడి మసైపోతావు అని అరిస్టాటిల్ గురువు గారు చెప్పినా కానీ వినకుండా మనం అలెగ్జాండర్ గారు మన దేశం రానే వచ్చాడు. రానే వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మెసేజ్ పెట్టాడు అరిస్టాటిల్ గారికి. మెసేజ్ పెడితే, అరే నువ్వు ఎట్లా వద్దన్నా కానీ పోయిన ఒక్కడికి నువ్వు ఆ దేశంలో మాడి మసైపోతావు కానీ వస్తూ వస్తూ ఒకవేళ నువ్వు బతికి వస్తే ఒక ఐదు ఐదు వస్తువులు పట్టుకురమ్మని చెప్పడం జరిగింది. అప్పుడు అంబేద్కర్ అప్పుడు ఈ అలెగ్జాండర్ గారు ఏంటి గురువు ఆ ఐదు వస్తువులు అంటే, ఆ దేశాన్ని నుంచి మట్టిని పట్టుకరా, ఆ దేశాన్ని ఆ దేశాన్ని నుంచి గంగను పట్టుకరా, ఆ దేశాన్ని నుంచి భాగవతాన్ని పట్టుకరా, ఆ దేశాన్ని నుంచి భగవత్ భగవద్గీతను పట్టుకరా, ఆ దేశాన్ని నుంచి గురువుని పట్టుకరా అని అరిస్టాటిల్ గారు చెప్పడం జరిగింది. అప్పుడు మళ్ళీ అరిస్టాటిల్ గారు అడిగిండు, అంబేద్కర్ గారు అడిగిండు, ఎందుకంటే ఈ దేశంలో మట్టిది ప్రాముఖ్యత ఏంటంటే, అరే పిచ్చోడా, ఆ దేశంలో మట్టిలో మేధావులు, ప్రపంచ మేధావులు, అతిరథ మాదా మేధావులు, అతిరథ మహారాజులు పుట్టి పెరిగిన ఆ నేల మీద నడిచిన గడ్డలాది ఆ మట్టిని తీసుకురా, మన దేశంలో ఆ మట్టిని మట్టిని చూసి ఆ మట్టిని మనం మన కళ్ళ ముందు ఉంటే ఆ మట్టిలో గొప్పతనం ఏందో మన దేశంలో కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉందని ఆ అరిస్టాటిల్ గారు చెప్పడం వల్ల అది అలెగ్జాండర్ గారు ఆ మట్టిని పట్టుకోదని. మరి మట్టిని తీసుకొస్తే ఆ దేశంలో మేధావులు నడిచారు. ఆ మేధావులు ఎవరు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, బాబు జగ్జీవన్రావు గారు, మహాత్మా గాంధీ గారు, ఇలాంటి వాళ్ళు ఈ దేశంలో పుట్టి పెరిగి గడ్డ మీద నేల మీద నడిచారు కాబట్టి ఆ మట్టికి ఉన్నంత ప్రాముఖ్యత అనేది ఈ మేధావుల వల్ల వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదే మరి ఈ దేశం నుంచి గంగను ఎందుకంటే అంటే గంగ వాటర్ అంటే ఆ గంగ తీసుకురా, మన దేశంలో ఆ గంగను మనం మనం ఆ నీళ్ళతోటి మనం పూజ చేసుకొని తడిసి తని స్నానం చేసి అందరము పునీతులం అవడానికి ఆస్కారం ఉందని ఆ నీళ్ళ గంగా వాటర్కు ఉన్నట్టు గంగా జలాలకు ఉన్నటువంటి విధానం అదని ఆనాడు చెప్పడం జరిగింది. తర్వాత మరి ఈ దే భగవద్గీతకి ఏంటంటే అంటే ఆ భగవద్గీత శ్రీకృష్ణ ఉపదేశము, శ్రీకృష్ణ యొక్క ఆ విధానాలు, శ్రీకృష్ణ యొక్క ఆశయాలు, శ్రీకృష్ణ యొక్క హిత బోధలు అన్నీ అందులో ఉన్నాయి కాబట్టి ఆ ఆ భగవద్గీతను పట్టుకురా, ఆ భగవద్గీత వల్ల మనం కూడా ఒక ఒక మన ఇక్కడ మన దేశంలో చెప్పుకోగలుగుతామని ఆ భగవద్గీతకు విశేషం చెప్పడం జరిగింది. అయితే ఆ భాగవతాన్ని మరి ఇంకోటి భాగవత భాగవతం విలువ ఏంటంటే భాగవతం మన మన దేశంలో ఆ భాగవతాన్ని చదివి వినిపిస్తే, ఆ భాగవతం మనం చెప్పగలిగితే ఆ భాగవతానికి ఉన్న విశిష్టత ఏందో, దాని యొక్క ప్రతిష్టత ఏందో, దాని యొక్క గుర్తింపు ఏందో, దాని యొక్క భావం ఏందో, దాని యొక్క లక్ష్యం ఏందో తెలుస్తుంది మనకు. కాబట్టి ఆ దేశం భగవద్గీతను పట్టుకోవాలి. ఐదవది ఐదవది ఒక గురువుని పట్టుకెళ్ళమండు. ఆ గురువు ఎందుకు అరిస్టాటిల్ గారు అంటే ఆ గురువు అక్కడ ఉన్న గురువు మన దేశంలో కూడా గురువు తయారైతే, మన దేశంలో అలాంటి వాళ్ళు తయారైతే ఆ గురువుని తీసుకొచ్చి ఆ గురువు అరువుల గురువు లెక్క మనం కూడా తయారైదామని ఆ గురువుని పట్టుకోవాలని చెప్పడం జరిగింది. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క గుర్తింపు, బాబు జగ్జీవనరావు గారికి ఉన్న గుర్తింపు, మహాత్మా జ్యోతిరావు పూలే గారికి ఉన్న గుర్తింపు, సావిత్రిబాయి పూలే గారికి ఉన్న గుర్తింపు ఈ దేశం మీద నేల మీద నడిచింది కాబట్టి, ఈ నేల పునీతమైన నేల కాబట్టి ఆ మట్టికున్న విశేషం అదే ఈ సందర్భంగా తెలియజేస్తారు. అయితే మనం ఇక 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 ఇప్పుడు ఇప్పుడు మనం ఎప్పుడైనా నేను నేను ఒక దెబ్బతలుచుకోండి మీ అందరికీ, రేపు భవిష్యత్ కాలంలో అంటే రేపు అంబేద్కర్ వర్ధంతి నాడు ఇక్కడ ఒక Ambedkar art association help line help line ఏర్పాటు చేసి ఒక ఫోన్ నెంబర్ క్రియేట్ చేసి ఆ ఫోన్ నెంబర్ ద్వారా ఎక్కడైనా ఎవరు కానీ ఏం జరిగినా కానీ దళితులు అంటే వస్తే ఆ ఫోన్ నెంబర్ ద్వారా ఎక్కడ కలెక్టరేట్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎండిఓ ఆఫీస్ కానీ, గ్రామ పంచాయతీ మొదలుకొని సచివాలయం వరకు, రాష్ట్ర సెక్రటరీ వరకు, రాష్ట్ర సచివాలయం వరకు ప్రతి విషయంలో ఆ నెంబర్ ద్వారా తీసుకుపోయి ప్రతి దళితునికి ప్రతి ఒక్కరికి సహాయం చేసి సహకారం అందించి మనకు మనం కాపాడుకునే అవసరం మనమేనే ఉంది. ఎవరో రారు, ఎవరో తేరు, ఏదో తెస్తారని ఆశపడడం కన్నా మనకు మనం కాపాడుకునే అవసరం ఉంది. హెల్ప్ లైన్ ఏర్పాటు చేస్తున్నాం. Help line Ambedkar arts association నుంచి హెల్ప్ లైన్ ఏర్పాటు చేసి ఆ హెల్ప్ లైన్ ద్వారా అందరికీ పనిచేసి అందరికీ బాగుపరిచి అందరికీ ఉద్దే ఉద్దేశపూర్వకంగా వాళ్ళను కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ అవకాశం అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ డాక్టర్ బిఆర్ సాధిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలని.
ఎవరు సాధిస్తాం, సాధి.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.